ప్యాసింజర్ డ్రోన్లు అనగానే చైనా లేదా జపాన్ మాత్రమే తయారు చేస్తుందని అంతా భావిస్తుంటారు. కానీ ప్రతిభ ఎవరి సొంతం కాదనే నానుడి నిజం చేసి నిరూపించాడు పన్నెండో తరగతి విద్యార్థి. ఐదేళ్లు శ్రమించి ఒక వ్యక్తి ప్రయాణించే సామర్థ్యం కలిగిన ఓ బుల్లి డ్రోన్ను తయారు చేశాడు. అంతటితో సంతృప్తి చెందని అతడు ఎక్కువ మంది ప్రయాణించే డ్రోన్ టాక్సీ తయారీలో నిమగ్నమయ్యాడు. చిన్న వయసులోనే సాంకేతిక నైపుణ్యంలో సూపర్ అని ప్రశంసలు అందుకుంటున్న మేధాంష్ త్రివేదిపై ప్రత్యేక కథనం.
మధ్యప్రదేశ్ గ్వాలియర్లో పన్నెండవ తరగతి చదువుతున్న మేధాంష్ త్రివేది సింగిల్ సీటర్ సామర్థ్యం కలిగిన ప్యాసింజర్ డ్రోన్ను తయారు చేశాడు. అందుకోసం ఐదేళ్లు శ్రమించాడు. గరిష్టంగా ఎనభై కిలోల బరువు మోయగలిగే డ్రోన్ను తయారు చేశాడు. ఏడో తరగతి నుంచే డ్రోన్ల తయారీపై ఆసక్తి పెంచుకున్న మేధాంష్ ఎనిమిదో తరగతి చదువుతున్నప్పుడు చైనాలో తయారైన డ్రోన్ టాక్సీ గురించి యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాడు. నలుగురు ప్రయాణించే సామర్థ్యం కలిగిన ఆ డ్రోన్లు చాలా ఖరీదని తెలుసుకున్నాడు. అప్పుడే తక్కువ ఖర్చుతో డ్రోన్ టాక్సీని తయారు చేయాలని మేధాంష్ మనసులో అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా ప్యాసింజర్ డ్రోన్ తయారీకి ఉపక్రమించాడు. పన్నెండవ తరగతిలో అతడి లక్ష్యం పూర్తయింది. మేధాంష్ తయారు చేసిన సింగిల్ సీటర్ డ్రోన్ ప్రస్తుతం ఆరు నిమిషాల పాటు భూమి నుంచి కొంత ఎత్తులో ఎగురుతోంది. ఇంకా ఎక్కువ మంది ప్రయాణించడంతో పాటు మూడు నుంచి నాలుగు గంటల పాటు మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించేలా డ్రోన్ టాక్సీలను తయారు చేయాలని మేధాంష్ లక్ష్యంగా పెట్టుకున్నాడు. నిపుణుల ద్వారా ఏరోడైనమిక్స్ గురించి మెలకువలు తెలుసుకుని ఆ దిశగా ప్రయత్నాలు ఉధృతం చేశాడు. మేధాంష్ ఆసక్తిని గుర్తించిన అతని తల్లిదండ్రులు వెన్నుతట్టి ప్రోత్సహించారు. దీంతో డ్రోన్ టాక్సీని తయారు చేసే స్థాయికి ఎదిగాడు.